యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వల్ల RTV వార్తా విశేషాలు. ఈరోజు ప్రజాశక్తి పత్రిక ప్రతి అక్షరం ప్రజల పక్షం అంటూ ప్రచురించబడుతున్నటువంటి ప్రజాశక్తి పత్రికలోని కొన్ని వార్తా విశేషాలతో పాటు ఈరోజు సంపాదకీయం కూడా చూద్దాం. కదం తొక్కిన కష్టజీవులు, గ్రామీణ భారత్ బంద్, పారిశ్రామిక సమ్మె సక్సెస్, దేశవ్యాప్తంగా రోడ్డెక్కిన రైతులు, కార్మికులు, మోడీ ప్రభుత్వ విధానాలు తిప్పికొడతామని ప్రతిన జంతర్ మంతర్ వద్ద భారీ నిరసన, రాష్ట్రమంతా గొంతెత్తిన శ్రామిక లోకం, పలు చోట్ల భారీ ర్యాలీలు, మూతపడిన పోస్ట్ ఆఫీసులు, ప్రభుత్వ కార్యాలయాలు, దుకాణాలు, ఇట్లా దేశవ్యాప్తంగా నిన్న హల్చల్ చేసి పడేసేసింది భారత్ బంద్. భారత్ బంద్ ఎందుకు జరుగుతుంది? ఢిల్లీలో అన్నం పెట్టే రైతన్న పిడికిలు బట్టి బిగించి ఎందుకు పోరాడుతూ ఉన్నాడు? దాని వెనుక భావం ఏంది? మోడీ ఏం చెప్తుండు? మోడీ చెప్పే మాటల వెనుక మర్మం ఏంటి? జనాల ముందు ఎట్లెట్లా యాక్షన్ చెప్తాడు? వెనక ఏమేమి పథకాలు ఉన్నాయి? అమెరికన్ సామ్రాజ్యవాదులకే, అదాని అంబానికి దేశాన్ని మొత్తం దోచిపెడుతూ దీని వెనుకున్న అసలు సిసలైన వీడియో క్లిప్పింగ్లతో ఈరోజు మనం ఎనాలిసిస్ చేద్దాం. ప్రజాశక్తి సంపాదకీయాన్ని చదువుతూ ఈ సంపాదకీయాన్ని మనం అనాలిసిస్ విశ్లేషించే ముందు ఒక కొటేషన్ కూడా ఉన్నది. ఆ కొటేషన్కి సంబంధించిన సమాచారం వీడియో క్లిప్పింగ్తో మనం ఒకసారి చూద్దాం. ఈయన గారు జీన్ జాక్ రూసో అనే ఫ్రెంచ్ విప్లవ కాలం నాటి ప్రసిద్ధ తత్వవేత్త అండి. 1871లో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా రాజులు రాజ్యం ఏలుతుంటే, కష్టజీవులు కూలినాలిగా బ్రతుకుతుంటే, కూలినాలి రాజ్యాధికారం చేతపట్టే రాజుల్ని కింద పడేసిన మొదటి కమ్యూనిస్టు కమ్యూనియన్ ఫ్రెంచ్ విప్లవం జరిగింది ప్రపంచ చరిత్రలో. ఆ టైంలో ఆ ప్రాంతంలో నివసించిన ఫ్రెంచ్ విప్లవ కాలం నాటి సుప్రసిద్ధ తత్వవేత్త అయినటువంటి జీన్ జాక్ రూసో ఒక మాట అంటాడు. ఆ మాటకి ఈ భారత్ బంద్కి సంబంధం ఏందో ఒకసారి మనం చూద్దాం. వ్యక్తిగత ఆస్తి అనేది సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలకు మూలం. వ్యక్తిగత ఆస్తుల వలనే సమాజానికి హాని కలుగుతుంది. ఎంత గొప్ప మాట ఈ మాట, ఈ మాట ఎంత గొప్ప మాట. ఈరోజు ఈ మాటనే 1871లో రూసో, జీన్ జాక్ రూసో చెప్పిన మాటనే దాన్ని ఇంత మరింత ఆధునికీకరించి సశాస్త్రీయంగా, సైంటిఫిక్గా, సూత్రబద్ధంగా తయారు చేసిన సూత్రమే Marxism. Marxism Karl Marx, Frederick Engels, Karl Marx, Frederick Engels అదే 1848లో ఫిబ్రవరి 21వ తారీఖున ఈయన చెప్పిన మాట ఏదైతుందో దీనికంటే ముందు శాస్త్రీయంగా ధృవీకరించిన కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలోని మాట ఏంటిది? భారత్ బంద్కు సంబంధం ఏంటిది? ఈరోజు భారత్ బంద్ సంబంధం ఏంటంటే కోట్లాది 150 కోట్ల మంది ప్రజానికానికి సంబంధించిన సంపద మొత్తం పిరికడి పిరికడి జనాలకి, 169 కుటుంబాలకి 40% మొత్తం భారత సంపద మొత్తం కట్టబెట్టి ఒకవైపు ఉండగా, 2022 లెక్కల ప్రకారము, ఊరికే నేను చెప్తున్నా అర్థం చేసుకోవాలి, ఎందుకంటే నూరంగా నూరంగా బొడుసుల రోజులు కూడా నున్నగా అయితే మనకు అర్థం కావాలా. 2022 బడ్జెట్ ప్రకారము భారత ప్రజానికం 100కు 50 కోట్ల మంది, భారత ప్రజానికం 45 లక్షల కోట్లయితే ఒక్క ఆదాని బడ్జెట్టే 22 లక్షల కోట్లు, భారతదేశ సగం బడ్జెట్. ఎక్కడిదా డబ్బు? వజ్రాల దొంగ, ఎఫ్ఆర్ఐ నమోదై జైలుకు పోయినాడు మోడీ. అధికారంకి వచ్చినప్పుడు 50,000 కోట్లు అక్రమ సంపాదనతోనున్న మోడీ కాలం నాటి ఆదాని ఈరోజు మొత్తం 5 బ్యాంకులు మొత్తం కొల్లగొట్టేసి 18 లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు భారత ప్రజానిక సంపద మొత్తం ఎత్తుకపోయి దొంగలించి వాడు పెద్ద కుబేరుడైపోయిండు. అందుకొరకే భారతదేశంలో ఒకవైపు ఉన్నోడంతా ఉన్నోడైపోతూ ఉన్నాడు, లేనోడంతా ఉద్యోగాలు పోయి ఫ్యాక్టరీలు మూతపడి నిరుద్యోగంతో, నికృష్ట దారిద్ర్యంతో, అనారోగ్యంతో, అవిద్యతోటి సర్వనాశనం అవుతూ ఉన్నారు. దీనికి కారణం దేశ సంపద వేళ్ళ మీద లెక్క పెట్టే వాళ్ళు దొబ్బుతున్న వ్యక్తిగత ఆస్తి. వ్యక్తిగత ఆస్తి రద్దు అంటే నేను ప్యాంట్ వేసుకునేది రద్దు, నా ఇల్లు రద్దు, నా చెంబు రద్దు, నా స్కూటర్ రద్దు, మొత్తం అట్లా కాదు. దేశంలో ఉన్న సంపద, భూములు కానీ, కార్ఖానాలు కానీ, పరిశ్రమలు కానీ, భూములు, కార్ఖానాలు, పరిశ్రమలు వాటిని వ్యక్తిగతంగా చేయకుండా ప్రజల పరం చేయాలా, ప్రభుత్వ పరం చేయాలా? అదే సోషలిస్ట్ వ్యవస్థలు ఇంప్లిమెంట్ అవుతుంది. చైనాలో ఇంప్లిమెంట్ అయింది, వియత్నాంలో ఇంప్లిమెంట్ అయింది, క్యూబాలో ఇంప్లిమెంట్ అయింది, లావోస్లో ఇంప్లిమెంట్ అయింది. ఉత్తర కొరియా గత్తర్ లేపి చూపెడుతుంది. కార్ల్ మార్క్స్, ఫెడరిక్ ఎంగెల్స్ చెప్పిన ఈ సైద్ధాంతిక సూత్రం ఏదైతుందో కనుక ఈరోజు భారతదేశంలో 40 కోట్ల ఎకరాల భూములు భూమాతనే చెరబట్టబోతుండు ఆదాని, అంబానీ, అమెరికన్ సామ్రాజ్యవాదులు. వాటికి సంబంధించిన విషయాన్ని ఎదురొడడానికే భగత్ సింగ్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నా సిక్కన్నలు, పంజాబ్ వీరులు, హర్యానా వీరులు దేశవ్యాప్తంగా ఈరోజు ఢిల్లీలో 66 నెలలకు సరిపడి సరుకులు తెచ్చుకొని సచ్చినా పర్లేదు, 7,750 మంది ఇంతకుముందు మేము చావలేదా, ఇప్పుడు సచ్చినా పర్లేదని చావు బట్టలు కూడా తెచ్చుకొని వీరోచితంగా పోరాడుతూ నిన్న భారతదేశం మొత్తం బంద్కు పిలిపించిన తర్వాత అసలు ఈ ఆదాని కానీ అంబానీ కానీ తెల్లోని కట్టబెట్టే దుర్మార్గమైన వ్యవహారం ఏందో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, రేపటి భారతం ఎట్లా కాబోతున్నదో భారతీయ జనతా పార్టీ తరఫున చూడండి. ఈ భారతదేశంలో వ్యవసాయక దేశం, ఈ వ్యవసాయక దేశంలో సుమారు 40 కోట్ల ఎకరాల భూములు సాగులో ఉంటే ఆ సాగులో రైతన్నలు, వ్యవసాయ కూలీలు సాగు చేస్తుంటే రైతన్నదోళ్ళు ఉండకూడదట భారతదేశంలో, వ్యవసాయ కూలీలు ఉండద్దట భారతదేశంలో. నూతన ఆర్థిక విధానాలు ప్రారంభమైన తర్వాత 20 లక్షల మంది చనిపోయిన తర్వాత ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న పెరుగన్నానికి బదులు పురుగులన్నం తిని చస్తూ వరిని నమ్ముకునే బదులు ఉరి పెట్టుకోవడం బెటర్ అని ఒకవైపు చేస్తుంటే అప్పులు సప్పులు చేసి అడగపోతే అడిగి కొరగపోతే కొరివి అన్నట్లు గిట్టుబాటు ధర రాక చస్తా ఉన్నారు. ఎందుకు మన వామపక్ష ఉద్యమ నాయకులు, రైతు నాయకులు ఒక మాట అంటూ ఉంటారు, కుక్కని చంపాలంటే దాని ముందు పిచ్చి కుక్కని పేరు తీసుకురావాల, తర్వాత కర్ర తీసుకొని కొట్టాలా. వ్యవసాయం రద్దు, భారతదేశంలో రైతుల వ్యవసాయం రద్దు చేయాలంటే, భారతదేశంలో వ్యవసాయం రద్దు చేయాలంటే చైనా నేను వ్యవసాయం చేయనని ఇప్పటికే పల్లెసీమలో చేతి వృత్తులు ఛిద్రమై సన్నకారు పేద రైతులు వీళ్ళు మొత్తం హైదరాబాద్కు వచ్చి అడ్డ మీద కూలీలుగా, సెక్యూరిటీ గార్డులుగా రకరకాల పనులకు ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్న రైతాంగ పరిస్థితి దుస్థితి ఈ రీతిలో ఉంటే ఈ రీతిలో దుస్థితి ఉంటే ఇంకా ఇంకా రైతు కుల్లి కుల్లి కృషించి నష్టాలతోటి నేను చేయనని వెళ్ళిపోవాలా. వెళ్ళిపోవడానికి గిట్టుబాటు ధర ఇవ్వకుండా ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా నష్టాల పాలు చేయాలా. విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు ఉక్కు అని నినదించి విశాఖపట్నంలో ఉక్కు కర్మాగారాన్ని పని కట్టుకొని కేంద్ర ప్రభుత్వం దాన్ని నష్టాల పాలు చేసి దాన్ని ఆదాని కంబానికి ఎట్లా చేసిండ్రో, భారతదేశంలో ఈరోజు వ్యవసాయాన్ని ఈ దండగా మారే వ్యవసాయం అని వెళ్ళిపోవడానికే రైతులంతా వెళ్ళిపోతే ఆదాని అంబానట తెల్లోడట ఒక ఎకరం కాదు నాయనో, ఒక ఎకరం కాదు, వేల వేల ఎకరాలు మొత్తం వాళ్ళు సాగు చేస్తారు. టమాటా వేయాలంటే వేల ఎకరాలు, వరి వేయాలంటే వేల ఎకరాలు, మొక్కజొన్న వేయాలంటే వేల ఎకరాలు. ఇట్లా మిషన్లు, జనాలు ఉండరు. ఈరోజు నేను ఒక ప్రత్యేక సాక్షిని, ఖమ్మం జిల్లా ఇల్లందు బొగ్గుట్ట సింగరేణి కాలేజ్ బిడ్డ నేను. నా ఊర్లో 9,000 మంది కార్మికులు ఉండే. ఇదే అమెరికన్ సామ్రాజ్యవాదంతో ఒప్పందం చేసుకున్న తర్వాత బుల్డోజర్లు తీసుకొచ్చి, జేసీబీలు తీసుకొచ్చి మొత్తం కార్మిక వర్గాన్ని మొత్తం ఎల్లగొట్టిండ్రు. అన్నమో రామచంద్ర అనుకుంటా నల్ల బంగారాన్ని పండించిన కార్మిక వర్గం భిక్షమెత్తుకుంటూ ఊర్లో వదిలిపెట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయినరు. అక్కడ 500-600 మందితోనే ఆపరేటర్లతోనే పైనుండి బొగ్గు తీస్తుండ్రు. ఈరోజు సేమ్ భారతదేశంలో సంపద మొత్తం ఆదానికి అంబానికి తెల్లని కట్టబెట్టిన తర్వాత వాడు మనుషులను పెట్టడు, అగ్రిమెంట్ చేసుకుంటా ఉండు. అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత వాడే మిషన్లతోని వేల ఎకరాలు ఇద్దరు ముగ్గురు మనుషులతోనే కథం ఆపరేటర్స్ తోటి అట్లా మిషన్లతోని ఇచ్చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అక్కడ వ్యవసాయకులు ఉండడు, రైతు ఉండడు, పల్లెటూళ్ళు అసలు ఉండనే ఉండవు. ఎక్కడి పోవాలా రైతన్న, ఎక్కడి పోవాలా గోమాతలు, ఎక్కడ పోవాలా ట్రాక్టర్లు, ఎక్కడ పోవాలా ట్రాక్టర్ డ్రైవర్లు, ఎక్కడ పోవాలా కూలీలు, ఎక్కడ పోవాలా సన్నకారు చిన్నకారు రైతులు ఎక్కడ పోవాలా? వాళ్ళకిప్పుడు కనీస గిట్టుబాటు ధరకు చట్టం చేయమంటే చట్టము చేస్తే వాడి మీదకు చుట్టమై ఉంటుంది మోడీకి అని భయానికి చట్టం చేయకపోవడానికి కారణం ఏంటంటే భవిష్యత్తులో మొత్తం ఆదాని అంబానికి 13 నెలలు అక్కడ విరోచితమైన పోరాటం చేసిన తర్వాత 7,750 మంది చనిపోయిన తర్వాత రద్దు చేసినట్టు, ఆ 3 చట్టాలు రద్దు చేసినట్టు మోడీ యాక్షన్ చేసిండు తప్ప అదంతా అబద్ధం, ఇంటర్నల్గా ఇది జరుగుతుంది. దీనికోసమే ఈరోజు ప్రజలు, రైతన్న బిడ్డలు దేశవ్యాప్తంగా నిన్న తిరుగుబాటు బావుటెగరేసి ఎర్రకోట మీద రైతన్నల జెండా ఇంతకుముందు ఎగరేసినట్టే ఇప్పుడు వీరోచితంగా పోరాడుతున్న తీరుతెన్నుల్ని ఒకసారి చూస్తే, కిసాన్ మోర్చా వివిధ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు శుక్రవారం నాడు కార్మిక కర్షక లోకం కేంద్ర ప్రభుత్వ దుర్విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు అనేక రాష్ట్రాల్లో గ్రామీణ బంధు వివిధ రంగాల్లో పారిశ్రామిక సమ్మె విజయవంతం కావడము హర్షణీయం. 4 కార్మిక కోడ్లు రద్దు, మద్దతు ధరకు చట్టం చేయడం వంటి ప్రధాన డిమాండ్లతో దేశ రాజధాని ఢిల్లీలో పంజాబ్, హర్యానా, మహారాష్ట్ర, రాజస్థాన్, కేరళ, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో భారీ ర్యాలీలు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. పంజాబ్, హర్యానాలో రైల్వే స్టేషన్ల వద్ద పలు రైళ్లను దారి మళ్లించారు. సామాన్యుల నడ్డి విరగొట్టే కార్పొరేటర్లకు లబ్ధి చేకూర్చడం కోసం విద్వేష సృష్టితో పాలన సాగిస్తున్న మోడీ ప్రభుత్వం గద్దె దింపడానికి శ్రామికులు పూరించిన శంఖారావంగా భావించి సంపద సృష్టికి కార్మికమైన కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, వివిధ సేవలు అందించే ఉద్యోగులు ఒక్కటై సర్కారు విధానాలను ప్రతిఘటించడం అభినందనీయం. గడిచిన 4 రోజులుగా అన్నదాతలు ఢిల్లీలో చలోను అడ్డుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అడుగడుగునా ఆంక్షలు విధించింది. పోలీసులు బాష్పాలు, గోళాలు, రబ్బర్ బుల్లెట్లను ప్రయోగించడంతో పలువురు రైతులు గాయపడ్డారు. సిమెంట్ దిబ్బను రోడ్ల కడ్డంగా ఉంచడం, రోడ్లపై ఇనుప మేకుల్ని అమర్చడంతో పాటు ఢిల్లీకి దారి తీసే దారులను మూసివేశారు. ఎవడి కోసం చౌకీదారు మోడీ నువ్వు? ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నా ఉదయం టిఫిన్ చేసి, మధ్యాహ్నం లంచ్ చేసి, సాయంత్రం డిన్నర్ చేసి నీ చేతికి వచ్చే పట్టెడన్నం నా రైతన్నలు పెడితే వాళ్ళ తలకాయలు వాళ్ళ కొడుతూ, వాళ్ళ కాళ్ళు చేతులు కొడుతూ, వాళ్ళ వాహనాలను అడ్డుపడుతూ మేం పండించిన పంట గిట్టుబాటు ధర రావాలని నినదించినందుకు నువ్వు చేసే వ్యవహారం ఏంది? వీళ్ళ కోసమా? భారతదేశ వ్యవసాయ రంగాన్ని సర్వనాశనం చేసి మొత్తం వ్యక్తిగత ఆస్తిగా, వాడి అయ్యే సొత్తుగా గుజరాతోడికి, ఆదానికి, అంబానికి, ఎట్టో అయిపోయి వెళ్ళిపోయిన తెల్లోడికి మళ్ళీ కట్టుబెట్టే వ్యవహారం వాళ్ళ కాపలాగా ఉంటున్నావు. జనాల్ని, రైతన్నల్ని అన్నం పెట్టే రైతన్నల్ని. రైతు రాజ్యమా, రామరాజ్యమా ఇదే? రామరాజ్యంలో వ్యవసాయం వర్ధిల్లలేదా? రామరాజ్యంలో పశు పోషణ వర్ధిల్లలేదా? ఎడుబోలన గోమాత, ఎడుబోలన మేకలు, ఎడుబోలన కోళ్ళు పల్లె సీమలలో పచ్చగా పిల్ల జల్లాతో ఉండే జనాలు మొత్తం వెళ్ళిపోవాలా? ఇదా ఇందుకోసమా నీకు ఓట్లేసేది? ఇందుకోసమా మీకు ఓట్లేసేది? అమర్చడంతో ఢిల్లీకి దారితీసే అన్ని దారులను మూసివేశారు. డ్రోన్లతో టియర్ గ్యాస్ సెల్స్ ప్రయోగించడం అంటే రైతులు గాలిపటాలు ఎగరవేసి డ్రోన్లను అడ్డుకోవడం, బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లు పోతే కొడుకు అని ఆ రోజు మరపెరంగులు నాటు తుపాకులతోనే నైజాం నవాబు సర్కారు ఇట్లా వస్తే, దేశ్ముఖ్ దొరలు వస్తే ఆ రోజు సుందరయ్య గారి నాయకత్వాన వడివడిగా వడివడిగా వడిశాలతో కారపు కల్లెపు నీళ్ళే కారపు నీళ్ళలాగా తరిమి తరిమి కొట్టింది ఇక్కడ రైతాంగ పోరాటం. ఆ రైతు పోరాట వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న రైతు సంఘం 1944లో ఏర్పడిన రైతు సంఘం ఈరోజు మొక్కబోని దీక్షతోటి ఎవడన్నాడు ఎర్రజెండ కాలం చెడ్డదని, ఎవడన్నాడు పోరాటాలకు తిరుగులేదని? చూసుకో అక్కడ నువ్వు డ్రోన్లు అత్యంత ఆధునిక పద్ధతుల్లో డ్రోన్లతో తయారు చేస్తే పతంగులేసి నీ డ్రోన్లను కింద పడవేస్తున్న వీరోచితమైన ఎత్తుగడలు చూడండి. టియర్ గ్యాస్ ప్రభావాన్ని తగ్గించేందుకు తాగునీటి బాటిళ్లతో దుస్తులు తడిగా ఉంచుకోవడం వంటి వారి ప్రతిఘటన స్ఫూర్తికే నిదర్శనం. రెడ్ సల్యూట్ కామ్రేడ్స్. రైతన్నలారా, కేంద్ర ప్రభుత్వ దాష్టికాన్ని ఢిల్లీ హైకోర్టు సైతం తప్పుపట్టింది. రైతులకు రోడ్లపై తిరుగాడే హక్కు ఉందని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. ఇక్కడ ధర్నా చౌక్ కోసం మనం చేయలేదా? పోరాటం చేయలేదా? ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా చేతులు కలపలేదా? ఈరోజు సుప్రీంకోర్టు ముట్టకాయలేసి గుంజీలు చూపించి చెవులు పిండి చేతికిచ్చిన తర్వాత కూడా మోడీ నువ్వెందుకు భయపడుతున్నావు? నెల రోజుల నుండి 144 సెక్షన్ పెట్టి రోడ్ల మీద మొత్తం సిమెంట్ దిబ్బలు పెట్టి పెద్ద పెద్ద ఇనుపు కంచడాలు పెట్టి సిబ్బందిని మిలిటరీని దాచిపెట్టి మిలిటరీ జై జవాన్ జై కిసాన్ అంటే ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నకి, దేశ ప్రజానికానికి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, మనుషుల కోసం కాపాలు ఉండాల్సిన మిలిటరీ రైతన్నలను చంపడానికి, రైతన్నల తలలు బలగొట్టడానికి, రైతన్నల కాళ్ళు చేతులు ఎరగొట్టడానికి ఈరోజు సైన్యాన్ని దించినావంటే నువ్వెంత అదురు బెదురుతోటి నీ గుండెల్లో రైలు పెరుగుతున్నాయి ఒకసారి గుర్తు చేసుకో. శాంతియుతంగా నిరసన చేస్తున్న రైతుల్ని నేరస్తులుగా పరిగణించలేమని వారి దేశానికి అన్నం పెట్టే అన్నదాతలని వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ కుమార్తె డాక్టర్ మధుర స్వామినాథన్ వ్యాఖ్యలు అక్షరాల సత్యాలు. ఎడమ చేత్తోని ఎడమ కాలుతోటి చెప్పు తీసుకొని కొట్టినట్లు భారత ప్రభుత్వం నిన్నగాక మొన్న భారత రత్న అవార్డు గ్రహీత ఎవరున్నారు వాళ్ళ బిడ్డ అంటున్న మాట. నా తండ్రికి అవార్డు ఇచ్చినగా నిన్న తండ్రి చెప్పే మాటలు రైతన్నలు అడిగితే రైతన్నలకు ఇంత దుర్మార్గమా, వాళ్ళు ఎవరైనా నేరస్తులా అని నిలదీసి అడుగుతుంటే దానికి సమాధానం చెప్పు.
రైతులపై డ్రోన్లు వినియోగించి మరి బాష్పాయులు గోళాలు ప్రయోగించి అణచివేత చర్యలకు పాల్పడడం దుర్మార్గమన్న పలు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘ నేతలు అణచివేతల్ని ప్రభుత్వం డిమాండ్ చేస్తారు. ఎల్లడెల ఆందోళనకారులకు సాంఘీభావం కేంద్రంపై ఆగ్రహం వ్యక్తం అయ్యాయి. ఢిల్లీలో ఒక సంవత్సరం పైగా 2020 నుండి 2021 వరకు ఎడతెగని ఉద్యమం సాగడంతో ఆనాడు మోడీ సర్కారు వెనుకకు తగ్గి 3 వ్యవసాయ నల్ల చట్టాలను బీజేపీ ప్రభుత్వం రద్దు చేయాల్సి వచ్చింది. పంటలకు కనీస ధర గ్యారంటీ చేసే చట్టాన్ని తెస్తామని, 2021 విద్యుత్ చట్ట సవరణ బిల్లును వెనక్కి తీసుకుంటామని రైతు ఉద్యమానికి ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆ దిశగా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకుపోవడమే కాక విద్యుత్ 2021 విద్యుత్ చట్ట సవరణ బిల్లును వెనక్కి తీసుకుంటామని రైతు ఉద్యమానికి ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆ దిశగా ఎందుకు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడమే కాక విద్యుత్ స్మార్ట్ మీటర్లు తప్పనిసరి చేయడం, దేశ సంపదను ఆదానికి అంబానికి వంటి కార్పొరేట్లకు దారదత్తం చేసే చర్యలను వేగవంతం చేయడంతో రైతులు, కార్మికులు మళ్ళీ ఉద్యమించవలసి వచ్చింది. ఈ నేపథ్యంలో కనీస మద్దతు ధరపై హడావుడిగా చట్టాన్ని చేయడం సాధ్యం కాదని కేంద్ర వ్యవసాయ మంత్రి ప్రకటించడం మోడీ సర్కారు అహంకారానికి నిదర్శనం. ఈరోజు బొగ్గుబాయిలు, ఈరోజు విద్యుత్ కర్మాగారాలు మొత్తం అదాని గొప్ప చెప్తూ వాడి కోసం వాడు గుజరాత్ దొంగల కోసము దేశాన్ని దోచిపెట్టే మోడీ సాధ్యం కాదు. ఎందుకంటే డిస్కషన్ చేయడానికి సాధ్యం కాదు. తీరికలేని వ్యవహారంలో ఉన్నాడు. వాడిచ్చే కట్టలు కట్టలు గుట్టలు తెల్లోడిచ్చే ఈ ఫ్యాక్టరీలకు సంబంధించిన బహుళజాతి గుత్త సంస్థలు ఎవడైతే ఇవి నడుపుతున్నాడో మనుషులతో పని ఉండదు, మొత్తం రోబోలే ఉంటారు, రైతన్నలు ఉండరు, వ్యవసాయ కూలీలు ఉండరు. వాళ్లకు కూలి పెట్టడం దండగా ఒక్క మిషన్ తీసుకొచ్చి పెడితే దశాబ్దాలు శతాబ్దాల వరకు పనిచేస్తే అని వాళ్ళు దుర్మార్గంగా వాళ్ళు ఇచ్చే డబ్బుకు మోదీ ఇక్కడ ఆదాని అంబానీ ఇచ్చే డబ్బుకు కక్కుర్తుపడి భారతీయ జనతా పార్టీ మొత్తం గుట్టలు గుట్టలు డబ్బు పోగు చేసుకొని వాళ్ళు డబ్బులు తీసుకున్నారు. మనకు శ్రీరామచంద్ర రాములల్లా అని మనకు చేతులు పెట్టుకుని భజన చేసుకోమంటే రాము రాము జై జై రామ్ జానకి రామ్ పావన రామ్ పాపాల భైరవుల గురించి అర్థం చేసుకోవాలి. వాడికి ధైర్యం ఎక్కడి వచ్చింది? భారతీయ జనతా పార్టీ పాలకులు ధైర్యం ఎక్కడి వచ్చింది? మన చెవులో తామర పువ్వు పెట్టిండ్రు, ఇక్కడ తామర పువ్వు పెట్టిండ్రు.
<laughs> ఈరోజు వీళ్ళ చేతిలో చెక్క భజనలు అక్షింతలు వేస్తే సరిపోతుంది, మొత్తం దొబ్బొచ్చానే. ఎంత దుర్మార్గమైన, ఎంత రైతు వ్యతిరేక, ఎంత దేశ వ్యతిరేక పరిపాలన జరుగుతుందో ఒకసారి ప్రజలారా గమనంలో పెట్టుకోండి. ఈ నేపథ్యంలో కనీస మద్దతు ధర పాడ హడావుడిగా చట్టాన్ని చేయడం సాధ్యం కాదని కేంద్ర వ్యవసాయ మంత్రి ప్రకటించడం మోడీ సర్కార్ అహంకారికి నిదర్శనం. ఒకవైపు ఎంఎస్ స్వామినాథన్ భారతరత్న ప్రకటించి ఆయన చెప్పిన C2+50 మద్దతు ధర చెల్లించాలన్న సిఫార్సును బుట్టదాఖలు చేయడం మోసపూరితం. కార్మిక కర్షకుల దేశ వ్యాప్త ఆందోళన హెచ్చరికంగా భావించి మోడీ సర్కారు వెనక్కి తగ్గాలి, లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేయడం తప్ప మరో కార్మిక కర్షకులు మరో మార్గం లేదు. ఈ ఉద్యమం మోడీ సర్కారుకు సాగనంపే వరకు సాగాలి. ఎందుకంటే ఒకప్పుడు లక్షల లక్షల మంది చనిపోయిన భారతదేశంలో వ్యవసాయం ఉత్పత్తి రాక, ఎప్పుడైతే స్వామినాథన్ వచ్చిండో వంగడాలు తీసుకొచ్చాయి విపరీతంగా ఈరోజు లక్షల లక్షల కోట్ల టన్నుల ఆహార ఉత్పత్తి జరుగుతుందండి స్వామినాథన్ పుణ్యమని. ఈరోజు ప్రత్యేకించి ఉక్రెయిన్ రష్యాలో జరుగుతున్న యుద్ధం మూలంగా ప్రపంచవ్యాప్తంగా మనకు చక్కటి మార్కెట్ వచ్చింది. గోధుమలు లక్షల లక్షల కోట్ల రూపాయలు భారతదేశానికి లాభసాటికి తీసుకొని వస్తుంటే అమెరికన్ సామ్రాజ్యవాదుల మోడీకి ఆదాని అంబానీ దయ్యం పట్టినట్టు పట్టిండ్రు, దయ్యం పట్టినట్టు పట్టిండ్రు. చలో రామనామ జపం చెప్పిస్తూ ఉండు, శ్లోకాలు గుప్పిస్తూ ఉండు, గుడి గుడి తిరుగుతూ ఉండు, జనాల బ్రెయిన్ని డైవర్ట్ చేస్తూ ఉండు, మేము చేసేది చేస్తామంటారు. ఏ మారపాటుగా ఉన్నారా? మళ్ళీ భారతీయ జనతా పార్టీకి ఎన్నికల్లో నిలబెట్టినరా? ఈరోజు మణిపూర్ ఇంకా దగ్ధమైతేనే ఉన్నది, అస్సాం దగ్ధమవుతున్నది, హర్యానా దగ్ధమవుతున్నది, ఉత్తరాఖండ్ దగ్ధమవుతున్నది, రేపు యావత్ భారతదేశం మొత్తం దగ్ధమవుతుంది. రైతన్నలు లేకుండా, రైతే రాజ్యం లేకుండా రామరాజ్యం పేరుతో అదాని అంబానికి తెల్లోనికి భోజనం చేస్తున్న ఈ దుర్మార్గమైన కుట్రలు కుతంత్రాలను తిప్పికొట్టకపోతే విద్యార్థులు, యువకులు, మహిళలు, కార్మికులు, కర్షకులు అందరూ, వాళ్ళు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మత సామరస్యంతో ఈ దేశంలో మరో స్వాతంత్ర సంగ్రామాన్ని వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలాగా చేస్తే తప్ప ఈ దేశానికి పట్టిన చీడ పీడని వదిలించుకోవడం సాధ్యపడదు. మరో స్వాతంత్ర సంగ్రామానికి సన్నుద్ధంగా ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే, మరో స్వాతంత్ర సంగ్రామం జరుగుతుంది. వీరులారా లేవండి, పదండి ముందుకు, పడండి త్రోచుకు, పోదాం పోదాం కదం దక్కుతూ పదం పాడుతూ హృదయాంతరాలను గర్జిస్తూ పదండి ముందుకు.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.